శ్రీ సత్యసాయి జిల్లా సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్కు పటిష్టమైన పోలీస్ భద్రతా ఏర్పాట్లు. సమస్యాత్మక ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి. కౌంటింగ్ రోజున రాజకీయ పార్టీలు ర్యాలీలు, ఊరేగింపులు, డీజే పాటలకు అనుమతులు లేవు. జిల్లా ఎస్పీ మాధవరెడ్డి. సార్వత్రిక ఎన్నికలు పోలింగ్ ప్రక్రియ సత్యసాయి జిల్లాలో ప్రశాంతంగా జరిగాయని, కౌంటింగ్ ప్రక్రియ కూడా ప్రశాంతంగా నిర్వహించేందుకు పోలీస్ పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు సిద్ధం చేసినట్లు జిల్లా ఎస్పీ శ్రీ ఎస్వి మాధవరెడ్డి ఐపీఎస్ పేర్కొన్నారు. ఎన్నికల కౌంటింగ్ ఏర్పాట్లపై ఎస్పీ ప్రకటన విడుదల చేశారు. ఇప్పటికే పోలింగ్ సందర్భంగా చోటు చేసుకున్న ఘటనలకు సంబంధించి పలువురిని రిమాండ్కు పంపడం జరిగిందని, కొందరిని బైండోవర్ చేస్తున్నామని తెలియజేశారు. రానున్న కౌంటింగ్ సందర్భంగా అల్లర్లు సృష్టించే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఫైర్ క్రాకర్స్ వంటివి అక్రమంగా నిల్వ ఉంచితే చర్యలు తప్పవని హెచ్చరించారు. కౌంటింగ్ రోజున ఎటువంటి ర్యాలీలకు అనుమతులు లేవని, రాష్ట్రంలో పోలింగ్ అనంతరం చోటు చేసుకున్న హింసాత్మక ఘటనల నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా ఎక్కడ కూడా లూజ్గా పెట్రోల్, డీజిల్ విక్రయాలు చేపట్టకూడదని ఆదేశాలు జారీ చేశామన్నారు. ఈ నిబంధనలను ఉల్లంఘిస్తే కేసులు నమోదు చేసి జైలుకు పంపుతామని హెచ్చరించారు. జిల్లా వ్యాప్తంగా సమస్యాత్మకంగా ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించి కార్డన్ సెర్చ్ నిర్వహించామని తెలియజేశారు. ఎన్నికల ఫలితాలకు సంబంధించి ప్రజలు బెట్టింగుల జోలికి వెళ్లి ఆర్థిక సమస్యలు తెచ్చుకోవద్దని హెచ్చరించారు. రాజకీయ పరంగా ఎటువంటి బెట్టింగులు చేయరాదని, బెట్టింగులు జరుగుతున్నట్లు తెలిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, అలా సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు. జిల్లాలో ప్రజలందరూ ప్రశాంతంగా ఉండాలని, ఎటువంటి అల్లర్లు, గొడవలకు వెళ్లకుండా ప్రశాంతంగా జీవించాలని ఎస్పీ కోరారు.